శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం శ్రీయై నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రావణమాసంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడి అనుగ్రహం కలిగి వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే వెంకటేశ్వర పిండి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో, శ్రావణ శనివారాలు ఆంజనేయ స్వామిని, నరసింహస్వామిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయో, శ్రావణ లక్ష్మి అనుగ్రహం కలగటానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. లక్ష్మీదేవి గల్లు గల్లుమని మీ ఇంట్లో ఆనంద తాండవం చేయాలంటే మీరు జీవితంలో సంపద పోగొట్టుకుంటే పోగొట్టుకున్నటువంటి సంపద తిరిగి పొందాలంటే, ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటే మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఖచ్చితంగా రోజు దీపం పెట్టాక జపించుకోవాల్సిన ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం తప్పకుండా చదువుకోవాలి. శ్రావణ మాసంలో ఆ శ్లోకం ఏ ఇంట్లో అయితే చదువుకుంటారో వాళ్ళకి ధన కనక వస్తువాహన ప్రాప్తి కలుగుతుంది. పోగొట్టుకున్న సంపదలు తిరిగి పొందుతారు. ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఇబ్బందులు ఉంటే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. దానికి కారణం ఏంటంటే దేవేంద్రుడు కూడా తను సంపదలన్నీ పోగొట్టుకున్నప్పుడు లక్ష్మీదేవిని ఒక స్తుతి చేశాడు. దాన్నే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. ఆ స్తుతి చేయగానే లక్ష్మీదేవి దేవేంద్రుడు పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగిచ్చిందని పద్మపురాణంలో చెప్పారు. క్షీరసాగర మదనంలో నుంచి ఆవిర్భవించిన లక్ష్మీదేవిని దేవేంద్రుడు భక్తితో పూజిస్తూ ఆ స్తోత్రం చదివాడు, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం. అది చదవగానే దేవేంద్రుడు అంతటి వాడు పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగి వచ్చినాయి. అందుకే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం చాలా శక్తివంతమైంది. ఆ స్తోత్రాన్ని శ్రావణ మాసంలో వింటేనే చాలు, మీరు పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగి వస్తాయి. పూర్వ వైభవం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది. అయితే ఆ స్తోత్రం మొత్తం చదవటం వినటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే, ఆ స్తోత్రంలో ఒక శక్తివంతమైన శ్లోకం ఉంది. ఆ ఒక్క శ్లోకం చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం, చాలా శక్తివంతమైన శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం, సమస్త లోకాలకు తల్లి అయిన లక్ష్మీదేవి నమస్కారం. పాల సముద్రం నుంచి ఆవిర్భవించిన లక్ష్మీదేవి నమస్కారం అని అర్థం. శ్రియమున్నిద పద్మాక్షీం, పద్మాల్లాంటి కళ్ళు కలిగిన లక్ష్మీదేవి శ్రియము సంపద మాకు అనుగ్రహించు. విష్ణు వక్ష స్థలస్థితాం, విష్ణుమూర్తి వక్షస్థలంలో హృదయంలో కూర్చున్న లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా ప్రతి ఇంట్లో శ్రావణ మాసంలో దీపం పెట్టగానే నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం ఈ శ్లోకం చదువుకొని చూడండి, తిరుగులేని సంపదలు కలుగుతాయి. దీంతో పాటు ఒక మంత్రం కూడా ఉంది, చాలా సులభమైన మంత్రం. ఓం శ్రీం ఓం శ్రీం.
చాలా శక్తివంతమైంది, సులభమైంది. ఇది కూడా ఇరవై ఒక్కసార్లు చదువుకోండి, ఓం శ్రీం ఓం శ్రీం. అలాగే శుభ కార్యక్రమాలు జరగట్లేదని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే శుభ కార్యక్రమాలు ఇంట్లో జరగటానికి, శుభ కార్యక్రమాలకు ఆటంకాలు లేకుండా ఉండటానికి, శుభ కార్యక్రమాలకు అవసరమైన ధనం తొందరగా రావటానికి శ్రావణ మాసంలో ఈశాన్యంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టండి. కొబ్బరి పంచదార కలిపి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. కొబ్బరి ముక్కల్లో పంచదార కలిపి కొబ్బరి నూనె దీపం పెట్టాక లక్ష్మీదేవి ఫోటో దగ్గర నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి. శ్రావణ మాసంలో శుక్రవారం కానీ గురువారం కానీ ప్రతిరోజు కానీ ఈశాన్యంలో ఈ విధి విధానం పాటిస్తే శుభ కార్యక్రమాలు అద్భుతంగా జరిగిపోతాయి, ఆటంకాలు ఉండవు, అవసరమైన ధనం కూడా మీ చేతికి అందుతుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి శ్రావణ మాసంలో వెంకటేశ్వర పిండి దీపారాధన అని ఒక విధి విధానం చెప్పారు. దీనివల్ల ఫలితం ఏంటంటే వయసు పెరిగిపోయిన పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి వెంటనే పెళ్లి నిశ్చయం అయిపోతుంది. ఆర్థికంగా చేతిలో డబ్బులు నిలబడని వాళ్ళకి డబ్బులు నిలబడతాయి. అలాగే చదువుకు తగిన ఉద్యోగం రాని వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. మనశ్శాంతి లేని వాళ్ళకి మనశ్శాంతి కలుగుతుంది. ఆ శక్తి ఈ వెంకటేశ్వర పిండి దీపానికి ఉంది. మరి ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని ఎలా వెలిగించాలంటే శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ కనీసం ఒక్క శనివారం అయినా సరే ఈ పిండి దీపాన్ని వెలిగించాలి. ఇది ఎలా వెలిగించాలి అంటే శ్రావణ శనివారం చక్కగా తలస్నానం చేసి మీ ఇంట్లో పూజ గదిలో కానీ లేదా ఇంట్లో ఎక్కడైనా హాల్లో అయినా పరిశుభ్రమైన ప్రదేశంలో కానీ గోడకి తడి పసుపు లేదా తడి గంధంతో గుండ్రంగా గీయాలి. గోడ మీద తడి పసుపు లేదా తడి గంధంతో గుండ్రంగా గీయాలి. ఆ తర్వాత అక్కడ వెంకటేశ్వర నామాన్ని తడి కుంకుమతో దాని మీద తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి నామం, తిరునామాన్ని ఆ తడి పసుపు రూపు మీద, తడిగంధం రూపు మీద తడి కుంకుమతో తీర్చిదిద్దాలి. ఇది గోడ మీద గీసిన తర్వాత గోడకి కింద ఒక పీట ఉంచాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. స్వస్తి గుర్తు ముగ్గు కూడా వేయాలి. ఆ పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఇప్పుడు ఏం చేయాలంటే బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు ఈ మూడింటిని కలిపి ఒక చలిమిడి దీపం, ఒక పిండి దీపం తయారు చేసుకోవాలి. ఆ పిండి దీపాన్ని ఈ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచాలి. ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి కుంభవొత్తి అంటే పువ్వొత్తి వేసి దీపం వెలిగించాలి. ఆ వెలుగుతున్న దీపాన్నే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించాలి. దీన్నే వెంకటేశ్వర పిండి దీపం అనే పేరుతో పిలుస్తారు. చాలా సులభమైన విధి విధానం. గోడ మీద వెంకటేశ్వర స్వామి నామాన్ని తడి కుంకుమతో గీయటం, కింద పీట పెట్టడం, పీట మీద ముగ్గు వేసి దాని మీద పళ్ళెం ఉంచి పళ్ళెంలో పిండి దీపం ఉంచి వెలిగించటం, అంతే. ఆ వెలుగుతున్న దీపాన్ని వెంకటేశ్వర స్వరూపంగా భావించుకుంటూ ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. వడపప్పు పానక నైవేద్యం పెట్టాలి.
ఆ దీపం వెలుగుతున్నంతసేపు నిద్రపోకూడదు. ఆ దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే నిద్రపోవటం కానీ ఆహారం స్వీకరించడం కానీ చేయాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేస్తే చాలా అద్భుతం. వీలు కాకపోతే కనీసం ఒక్క శనివారం అయినా చేయండి. ఈ వెంకటేశ్వర పిండి దీపం వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు వీటన్నిటినీ పోగొడుతుంది, మనశ్శాంతిని కలిగింపజేస్తుంది. అలాగే శ్రావణ మాసంలో శనివారం పూట నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని కూడా స్కాంద పురాణంలో చెప్పారు. మరి శ్రావణ శనివారం ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి అంటే, గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ పెట్టాలి. దీన్ని ఉద్వర్తనం అంటారు. శ్రావణ శనివారం ఇది చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామిని తెల్ల జిల్లేడు పూలతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ పూజించమని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే ఆంజనేయ స్వామికి అప్పాల నైవేద్యం పెట్టి హనుమద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. దాన్ని చదివినా విన్నా శ్రావణ శనివారం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రావణ శనివారం నరసింహస్వామిని ఎలా పూజించాలంటే స్కాంద పురాణంలో ఏం చెప్పారంటే, గోడ మీద ఎర్రచందనంలో కొద్దిగా నీళ్లు కలిపి పసుపు కలిపి ఆ ఎర్రచందనంతో గుండ్రంగా ఒక రూపు పూజ గదిలో గీయమని చెప్పారు. ఎర్రచందనంతో గుండ్రంగా పూజ గదిలో గోడ మీద గీసిన రూపునే నరసింహస్వామి స్వరూపంగా భావించుకోమని చెప్పారు. ఆ రూపుకి ఎరుపు రంగు పుష్పాలు, నీలం రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు వేస్తూ ఓం నమో నారసింహాయ ఇరవై ఒక్కసార్లు చదువుకోమన్నారు. ఆ రూపుకు హారతిమ్మన్నారు. తర్వాత ఆ రూపు దగ్గర మినప్పప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలని స్కాంద పురాణంలో చెప్పారు. ఇంట్లో నరసింహస్వామి ఫోటో ఉంటే ఫోటోకు పూజ చేసుకోవచ్చు, కానీ స్కాంద పురాణంలో చెప్పిన ఈ విధి విధానం చాలా శక్తివంతమైంది. ఎర్రచందనంతో గుండ్రంగా గోడ మీద రూపు గీయటం, దాన్ని నరసింహస్వామి స్వరూపంగా భావించుకోవటం, రకరకాల రంగులున్న పుష్పాలతో పూజ చేయటం, మినపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టడం, దీనివల్ల నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా నరసింహస్వామిని పూజిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామిని పూజిస్తే మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. శ్రావణ మాసం చాలా శక్తివంతమైన మాసం కాబట్టి ఈ మాసంలో పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందటానికి, పూర్వవైభవం లభించడానికి, రాజయోగానికి లక్ష్మీదేవికి ప్రియమైన శ్లోకం చదువుకోండి. వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, మనశ్శాంతి పొందటానికి వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించండి. అలాగే నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని శ్రావణ శనివారం పూజించి సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.